నేను నేను మాట్లాడతాను. నేను పది నిమిషాలు. నేను ఉండలే. పో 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 అన్న. Welcome to T nine news. మనకు మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ కేంద్ర పట్టణంలో ఉన్నాం. ఏదైతే ఇరాన్ పై అమెరికా దాడి చేస్తుందో దాన్ని నిరసిస్తూ వామపక్షాలన్నీ చేస్తున్న ఈ ధర్నాలో భాగంగా వివిధ పార్టీల నాయకులకు అడిగి వాళ్ళ విషయాలు తెలుసుకుందాం రండి.
మరి దాని దగ్గరికి ఎందుకు యుద్ధానికి పోలేదు? ఇవాళ ఇరాన్ దగ్గర అణుఆయుధాలు ఉన్నాయా లేవా అంటే గతంలో సద్దాం హుస్సేన్ ఇరాకులో అణుఆయుధాలు ఉన్నాయని దాని మీద దాడి చేసి చంపాడు. కానీ తీరా చూస్తే అక్కడ ఎటువంటి అణుఆయుధాలు లేవని తేలింది. అణుఆయుధాలు ఉన్నాయా లేవా అని ఎవరు పరిశీలించి చెప్పాలి, దానికి అంతర్జాతీయ సంస్థ ఉంది. ఆ సంస్థే చెప్తాంది ఇరాన్ దగ్గర అణుఆయుధాలు లేవు, ఇవాళ యురేనియం శుద్ధి చేసుకుంటున్నారు, మరి దాన్ని రేపు దేనికి ఉపయోగిస్తారనేది ఆ దేశ విషయం అని. కానీ అమెరికాతో ఇప్పటికే ఇరాన్ ఒప్పందం ఉన్నది, అంతర్జాతీయ అణు పరిశోధక కేంద్రంతో ఒప్పందం ఉన్నది, ఎటువంటి అణువాయుధాలు తయారు చేయమని. కానీ అమెరికా ఆ ఒప్పందాన్ని అవే రద్దు చేసుకుంది. స్వచ్ఛందంగా అలా దేశ అవసరాలకు కరెంటుకు అవసరమై యురేనియంను ఇరాన్ అభివృద్ధి చేసుకోవచ్చు, అందుకు నేను చేసుకుంటున్నా అంటే అమెరికా ఒప్పుకున్న ఒప్పందాన్ని ఎత్తేసింది ట్రంప్. ఇవాళ ఆడ యురేనియం ఉంది లేదా అణుబాంబులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఇది బూచి చూపెట్టి మొత్తం ఇవాళ ఆయన ఆ దేశాన్ని నాశనం చేయడానికి సౌత్ ఏషియా లోపల, పశ్చిమాసియాలో అన్ని దేశాల, సిరియా అయినా, లిబియా అయినా, ఖతార్ అయినా, ఏ దేశం అన్ని దేశాల లోపల పెద్ద ఎత్తున విధ్వంసాన్ని ఆయిల్ దేశాలన్నింటినీ పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కొన్ని లొంగిపోయిన దేశాలున్నాయి, వాటిని బూచి చూపెట్టి ఇవాళ పెద్ద ఎత్తున ఆయిల్ దేశాలను ఆక్రమించాలని చూస్తున్నాడు. అందుకే ఈ ఆర్థిక దోపిడీ, ఈ ఆర్థిక దౌర్జన్యాన్ని మరి మనం ఎదుర్కోకపోతే ప్రపంచం మానవాళి మనుగడకే ముప్పు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అందుకే దేశభక్తులందరం ఈ యుద్ధాన్ని ఆపాలని అంటున్నాం. మోడీ మాత్రం తాత్సారం చేస్తా ఉండు. ఆయన మిత్రులు ఇద్దరు మంచోళ్ళు ఉండరు, ఒకడు చెడ్డోడు ఉంటేనే ఇంకోటి మంచోడు అవుతాడు. కానీ ఆయన ఇద్దరు మంచోళ్ళు అంటాడు. మరి చెడ్డోడు ఎవడు, యుద్ధం చేసేది ఎవడు? ట్రంప్ నువ్వు ఎట్ట పట్టి బయటికి లాగుతావు. ఇవాళ నూట నలభై కోట్ల జనాభా, చైనా మనం ఇద్దరం కలిస్తే ప్రపంచ జనాభాలో సగం ఉన్నాం. ఇవాళ చైనా ఇండియా కలిస్తే ప్రపంచ మార్కెట్ స్తంభిస్తుంది. ఎందుకు నువ్వు అనవు మోడీ?
ఇవాళ ఖబర్దార్ అమెరికా అని చెప్పి అంటానికి నీకు గుండె ఎందుకు రావట్లేదు? అందుకే నువ్వు అనకపోతే నువ్వు ఖచ్చితంగా ట్రంప్ కు లొంగిపోయినవని అనుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇవాళ మోడీ దేశ ప్రజల పక్షాన యుద్ధాన్ని ఆపాలంటే అమెరికాకు హెచ్చరిక చేయాలి, అమెరికాకు వ్యతిరేకంగా నిలబడాలి. నిలబడకపోతే నువ్వు కూడా యుద్ధంలో భాగం, పాపంలో భాగస్వామ్యం అవుతావు అని చెప్పి ఇవాళ ఈ యుద్ధం మీద ఈ భారతదేశ పాలక వర్గాల వైఖరిని కూడా స్పష్టం చేయాలి. దీని ఎడల మన దేశం వైఖరి ఏందో చెప్పాలి. అందుకోసం మనం శాంతి వైపా యుద్ధం వైపా కూడా ఇప్పుడు చెప్పవలసిన బాధ్యత మోడీకి ఉందని చెప్పి మరి చెబుతూ ఇవాళ వామపక్షాలు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి మరి నిరసిస్తున్నాయి. ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి లెఫ్ట్ పార్టీలు ఈ దేశమంతా నిరసన చేస్తున్నాయి. ఇక్కడ కూడా నిరసన కార్యక్రమం మరి జయప్రదం చేసిన వామపక్షాలకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు కామ్రేడ్స్, అందరికీ నమస్తే.
నిన్నటి ట్రంప్ భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపినటువంటి ఒక శాంతి దూత. రెండు వారాలు మూడు వారాలు తిరక్క ముందే ఈరోజు ఆ ముసుగు చించేసుకొని ఇరాన్ మీద ప్రత్యక్ష యుద్ధానికి దిగినటువంటి యుద్ధం మాది. పాము ఎప్పుడైనా ఎన్ని వంకర్లు తిరిగినా అది పుట్టలో పోయేటప్పుడు చక్కగానే పోద్ది. ఎన్ని నీతి వచనాలు చెప్పినా యుద్ధాన్ని ఆపిందని చెప్పి పదే పదే ఆపరేషన్ సింధూర్ని ఆపినటువంటి ఘనత నాదే అని చెప్పి అమెరికా గడ్డ మీద నుంచి ప్రపంచానికి వినిపించేటట్టుగా మొత్తుకున్నటువంటి ట్రంప్ ఈనాడు ఇరాన్ మీద ఎందుకు ప్రత్యక్ష యుద్ధానికి దిగాడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమైనటువంటి ఇజ్రాయిల్ యుద్ధోన్మాదం దశాబ్దాలు గడిచిన గత అరవై డెబ్బై సంవత్సరాలుగా మొత్తం పశ్చిమాసియాని భస్మీపటలం చేస్తున్నటువంటి ఒక యుద్ధం, ప్రపంచంలో అనేక సంక్షోభాల్ని సృష్టిస్తున్నటువంటి యుద్ధోన్మాది ఇజ్రాయిల్. ఈరోజు ఎందుకు ప్రత్యక్షంగా అమెరికా దిగాల్సి వచ్చింది? అటుపక్క సూడాన్ కానీ, ఈజిప్ట్ కానీ, జోర్డాన్ కానీ, సిరియా కానీ అనేక దేశాల మీద, అరబ్ దేశాల మీద యుద్ధం ప్రకటించి వాళ్ళ భూభాగాలను కూడా ఆక్రమించుకున్నటువంటి దురాక్రమణవాది యుద్ధోన్మాది ఇజ్రాయిల్. ప్రపంచమంతా ఘోషిస్తున్న ఒకనాడు ఇజ్రాయిల్ అనేటటువంటి దేశమే ప్రపంచ పటంలో లేదు నలభై ఎనిమిది కంటే ముందు. కానీ ఆనాడు బ్రిటన్ సామ్రాజ్యవాదులు మొత్తం ప్రపంచం యొక్క నడి బొడ్డు మీద మంట పెట్టినట్టుగా ఇజ్రాయిల్ ఏర్పాటు చేశారు. పాలస్తీనాలో కొంత భాగాన్ని ఇచ్చి ఇజ్రాయిల్ ఏర్పాటు చేసిన తర్వాత అసలు పాలస్తీనా అనేటటువంటి ఈనాడు ప్రపంచ పటంలో లేదు. మొత్తం పాలస్తీనియన్లంతా కూడా ఏడు లక్షల మందికి పైగా, ఇంకా చెప్పాలంటే పాలస్తీనాలో పుట్టినటువంటి ఎనభై శాతం మంది ప్రజలు దేశాన్ని వదిలిపెట్టి పక్కనున్నటువంటి అరబ్ ప్రపంచంలో తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిదిన్నర లక్షల మంది యూదులు ఈ రోజు ఇజ్రాయెల్ పోయారు. ఎనభై తొంభై శాతం భూభాగం ఈ రోజు ఇజ్రాయెల్ చేతిలో ఉంది. ఐక్యరాజ్య సమితి యొక్క నిర్ణయాల్ని కూడా, తీర్మానాల్ని కూడా లెక్క చేయకుండా ఈ రోజు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఏదైతే పాలస్తీనియన్లు ఉన్నారో వాళ్ళని హింస పెడుతున్నటువంటి ఒక పరిస్థితి, వాళ్ళని భీకరమైనటువంటి యుద్ధంలో ముంచి వాళ్ళ పిల్లల్ని కూడా బతకనీయమని చెప్పి శపథాలు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం ఇజ్రాయెల్ వైపు నుంచి కొనసాగుతున్నటువంటి స్థితిలో ఈ రోజు ఇరాన్ మీద ఎందుకు ఇజ్రాయెల్ దాడి చేసింది? ఇరాన్ పై ఇజ్రాయెల్ మీద దాడి చేయలే, ఇజ్రాయెల్ ఏకపక్షంగా ఇరాన్ మీద దాడికి దిగింది, యుద్ధానికి దిగింది. ఎందుకంటే ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేసుకుంటుంది, రేపు పాలస్తీనియన్లకు మద్దతుగా నా మీద ఎక్కడ యుద్ధం చేస్తుందో అని చెప్పి ఈ రోజు ఆ అణు బాంబులు తయారు చేసేటువంటి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని దాడి చేశారు. ఇంతకుముందు సీనన్న చెప్పినట్టు వాళ్ళు యురేనియం శుద్ధి చేసుకుంటారు. యురేనియం అనేక అవసరాలకు పనికొచ్చేటటువంటిది, కేవలం అణువాయుధాలకే కాదు. ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా అక్కడ అణువాయుధాలు లేవు అని చెప్పి నిర్ధారించింది. అట్లాంటి ఒక స్థితిలో వాళ్ళ యురేనియం కేంద్రాల మీద శాస్త్రజ్ఞులను టార్గెట్ గా చేసుకొని యుద్ధానికి దిగినటువంటిది ఇజ్రాయిల్. అప్పుడు ఇరాన్ కు ప్రతిఘటించే స్వేచ్ఛ ఉంటది, ఆత్మరక్షణ హక్కు ఉంటది. అందుకని వాళ్ళు ఇజ్రాయెల్ ని ప్రతిఘటించారు. మరి ఏదో వెయ్యి ఏనుగులు తిన్నటువంటి రాబందు ఒక్క గాలివానకు పడిపోయినట్టుగా ఇరాన్ దెబ్బకి ఇజ్రాయిల్ విలవిల్లాడుతున్నటువంటి ఒక స్థితిలో తనకు దత్తపుత్రుడిగా ఉండి ప్రపంచంలో ఒక పెద్ద యుద్ధోన్మాదిగా ఉండి అత్యంత బలమైనటువంటి సైనిక శక్తి కలిగి ఉన్నటువంటి ఇజ్రాయిల్ తలకిందులైంది. టెల్ అవీవ్ మీద చేసినటువంటి దాడులు కానీ, ఇజ్రాయిల్ సైనిక కేంద్రాల మీద ఇరాన్ చేసినటువంటి యుద్ధం కానీ, దాంతో ఇజ్రాయిలే గడగడలాడిపోయి ఇజ్రాయిల్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఇరాన్ కు క్షమాపణ చెప్పి మా వైపు నుంచి తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించండి, యుద్ధం ఆపండి అని ఇజ్రాయిల్లో వేల మంది ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నటువంటి ఒక స్థితి ఉంది. అట్లాంటి స్థితిలో ఇజ్రాయిల్ ఓడిపోతుంది. ఈ రోజు ఇజ్రాయిల్ ఇప్పటిదాకా ఏదైతే బలమైన సైనిక శక్తి తిరుగులేదని చెప్తున్నదో అదంతా కూడా ఒక్క దెబ్బతో అయిపోతుంది. కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా అమెరికా రంగంలోకి దిగింది. అందుకని నిన్నటి ముసుగులు చింపేసుకున్నట్టు ట్రంప్ శాంతి దూత కాదు, నేను యుద్ధాలు మాదినే, ఈ రోజు ఇజ్రాయిల్ కాపాడుకోవాలంటే ఇరాన్ మీద ఆయన వల్ల కావట్లేదు కాబట్టి ఈ రోజు ఇరాన్ మీద ప్రత్యక్షమైనటువంటి యుద్ధానికి ట్రంప్ దిగిండు. ఈ రోజు అమెరికాలో కూడా వీధి వీధిన పెద్ద ఎత్తున ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి యుద్ధం ఇది? ఎందుకు మీరు ఇరాన్ మీదకి పోతున్నారు? రేపు ఇరాన్ కూడా అడ్డం తిరిగి అమెరికా మీదకి వస్తే మన పరిస్థితి ఏంటి, ఇట్లాంటి దుస్థితి ఏంటి అని చెప్పి అమెరికాలో కూడా ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇది ఇంతటితో ఆగేటటువంటి పరిస్థితి లేదు. ఒకవైపున రష్యా, చైనాలు కూడా మేమేమి చేతులు ముడుచుకొని కూర్చోమని చెప్పి ఇరాన్ పక్షాన దిగుతామని చెప్పి సమాధానం చెప్తున్నటువంటి స్థితిలో మరో మూడో ప్రపంచం యుద్ధం వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనికి ప్రత్యక్షమైనటువంటి కారణం అమెరికాయే ఇజ్రాయెల్ ని ఎగదోసి మొత్తం రేస్ కుక్కల్లాగా ప్రపంచం మీద, అరబ్ దేశాల మీద ఎగదోసి ఈనాటి వరకు యుద్ధాన్ని కొనసాగిస్తున్నటువంటి ఒక మానని రాచపుండులాగా పశ్చిమాసియాని నిలబెట్టినటువంటి అమెరికా ఈ రోజు ఇరాన్ మీద యుద్ధానికి దిగి ప్రపంచంలో ఒక సంక్షోభాన్ని సృష్టించేటటువంటి వైపుగా ఈ రోజు దాని చర్యలు ఉన్నాయి. కాబట్టి అమెరికా ఒక అగ్రరాజ్యం, అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా ప్రపంచ ప్రమాదకారి. ఏనాడైనా అమెరికాని కనుక అడ్డు తొలగించుకోకపోతే, అమెరికా కోరలు పీకపోతే ప్రపంచంలో శాంతి లేదు. భారతదేశం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ ప్రభుత్వం అమెరికాకు జూనియర్ భాగస్వామిగా ఉంది. వాడు ఏం చెప్తే దాన్ని బలపరిచేటటువంటి ఒక తైనాతీగా భారతదేశం ఉంది. అది ఈనాడు నరేంద్ర మోడీ నిరూపించుకున్నాడు. అందుకే ప్రజలందరూ వీధుల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇరాన్ అమెరికా యుద్ధం కాదు, ఇది ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కాదు, ఇది ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం కాదు, ఇది ప్రపంచ ప్రజలందరి మీద రుద్దపడుతున్నటువంటి యుద్ధం. అందుకని మనందరం కూడా దాన్ని వ్యతిరేకిద్దాం, రోడ్ల మీదకి వద్దాం. ఈరోజు వామపక్షాల పిలుపులో భాగస్వాములైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.